We'll <laughs> చాలు కట్టు ప్రజలు డబ్బు దోచుకుంటున్నావే సిగ్గుగా లేదు లేదు పది గంటల పాత పాటల ప్రోగ్రామ్ తర్వాతగా మీకు గజదంగ సినిమాల నుంచి సూపర్ పాట రాబోతుంది కానీ అంతకు ముందు మధ్యల వైపుగా వెళ్తుంటే మీకు బ్యాడ్ న్యూస్ ఉందండి మీరు యువర్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ అయితే ఇప్పుడు ఒక భయంకరమైన ముఠ భయంకరమైన ఆయుధాలతో దాడి చేసిందట అంతలో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది మధ్యల వైపు వెళ్ళే మిగతా వాళ్ళు టేక్ టై తీసుకొని తీసుకుని కాలనీ మీదగా రైట్ తీసుకొని తిన్నగా వెళ్తూ ఉండండి స్పాట్ లో జరిగే విషయాలు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను ఇప్పుడు మీకు అర్థిపోయే పాట వస్తుంది వినండి సార్

కోట్ రూల్ నంబర్ త్రీ ట్రై టు ఐడెంటిఫై దీఫ్ రూల్ నంబర్ ఫోర్ కాల్ ద పోలీస్ యాజ్ ఫోర్ ఎస్ దీఫ్లీ డోంట్ యాక్ట్ లైక్ ఎ హీరో ఆ పని నేను చూసుకుంటాను పోలీసులు పొలం చలిదురా ఏదరా త్వరగా చలి సరే పోని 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 నీ అబ్బా ఐదు వందల కోట్లు దువ్వెట్టి పాట ఒకటి అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దాం అని వచ్చాం మధ్యలో మీరు దూరారు పెద్దదిగా ఆలోచించండి వాళ్ళ ఐదు వందల కోట్లు అంట మీరు ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా అబ్బాతో చెప్తున్నాడు నాకు నమ్మకం లేదు నేను నమ్ముతున్నానబ్బా స్మార్ట్ నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది లేదంటే లేదు ఒప్పుకోను నా వల్ల కాదు అంటే వీడి కోపం వస్తుంది ఓకే డీల్ మేనేజర్ సర్జా ఇటు రండి వెల్లు నొక్కి ఇంతసేపు అయింది ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు తిరదాం సార్ నేను అలా నొక్కలేదు సార్ అయితే రండి ఇద్దరం కలిసే నొక్కుదాం నీ అయ్య పిక్చర్ అట్టుకో నీకులా తెలుసు పోలీసులు ఎందుకు రప్పిస్తున్నావు ఏ అబ్బా పోలీసులకు తెలియకుండా దోచుకోవడం కిక్కే కిక్కేం ఉంది నొక్కి అనుభూతి లేండి ఇన్స్పెక్టర్ రాజేష్ సార్ సార్ మా బ్యాంకుకి తొమ్మిది మంది కరెక్ట్ గా చెప్పండి తొమ్మిది మంది తొమ్మిది మంది సార్ ఓ పోలీసులు తిట్టమంటే ఫర్ సర్పీస్ సర్పీస్ ప్లీజ్ ఓ దీని మీరు చెప్పండి సార్ రూల్ నంబర్ టూ జ్ఞాపకం ఉందిగా కోఆపరేట్ విత్ स्मार्ट सर प्लीज सर सर टू हूट सर सर प्लीजे वैर तेज मेलिपत ఇంకో ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు డబ్బు కొట్టే ఫుటేజ్ నొకే ఇంకే ఛానల్ కి దొరకకూడదురా మేము బయటికి వెళ్ళే వరకు ఎవరైనా నీళ్ళు కావాలి ఫుడ్ కావాలి అంటే చూసుకుంటాం సార్ ఫంక్షన్ కూర్చొని భోజనాలు ఉన్నాయి ఎంబీఏ కదా అవును సార్ పోలీసులు నేను డీల్ చేస్తాను నువ్వు వెళ్ళి జస్ట్ లాక్ ఓపెన్ చేయి సార్ సార్ ఇక్కడ ఎవరు సార్ ఆంటీ నై నేనేనయ్యా ఏంటి బ్యాంక్ నుంచి దొంగ సార్ హలో ఎందుకు సార్ లేట్ ఏయ్ ఎవరు రానువు ఎక్కి చుడి యాదవ నీ అంత తోస్తాను బయటికి రారా హలో హలో సార్ ఏంటి లో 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 రెస్పెక్ట్ గా మాట్లాడేందుకు టెన్షన్ అయ్యి లోపల ఒక షూట్ చేశాను వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో సార్ సారీ సార్ ఇన్స్పెక్టర్ కి చెప్పకండి సార్ నేనేదో టెన్షన్ లో అరిచేసాను సార్ సారీ సార్ సారీ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది టూ వే ట్రాఫిక్ సరే వదిలేరా మనోడు అయిపోయా బ్యాంక్ లో దోపిడీ జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా అది ఇన్స్పెక్టర్ కి ఏసీకే వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు ఈ కేసు నువ్వే డీల్ చేస్తాను నేను ఫిక్స్ అయిపోయాను నువ్వే అయ్యో అయ్యో నా అయ్యో కాదురా ఐఓ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ సరే నువ్వు ఓపెన్ చేయి రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ ని క్లియర్ చేసి ఓ పేపర్ పెన్ తీసుకుని ఫోన్ చేయి చూద్దాం ఓకే సార్ వెంటనే క్లియర్ చేస్తాను ఏయ్ రోడ్ ని బ్లాక్ చేయి బ్యాంక్ చుట్టూ ఉన్న బిల్డింగ్ లాక్ చేయి తుపాకులు చూడటం క్లియర్ గా సీసీటీవీలో రికార్డ్ అయింది కాపీ చేసేలా ఒక పోలీసులు చేశారు సార్ కానీ మానిటర్ లో ప్లేయేటప్పుడు మొత్తం మొబైల్ ఫోన్ లో రికార్డ్ చేశాను సార్ దీన్ని ఛానల్ పంపించమంటారా ఛానల్ సార్ వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు వెయిట్ చేయరా కాసేపు అయ్యాక చూడు వాడే దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు ట్రై చేస్తానా ట్రై చేస్తానా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు అప్పుడే వచ్చేవారు మీటింగ్ లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు ప్రభా నేను ఇరికించేస్తాడేమో ఇరికించనే భయ్యా రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదు అనుకో అన్ని చచ్చు ఫిగర్లే హలో మేడం గుడ్ మార్నింగ్ ఉదయం వాట్సాప్ లో గుడ్ మార్నింగ్ పంపించాను మీరు రిప్లై ఇవ్వలేదేంటి వైరల్ ఫుటేజ్ పట్టేవమ్మా గుడ్ జాబ్ మ్యాన్ నీకు బెస్ట్ ఎంప్లాయి అవార్డు వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను కీపిటా థ్యాంక్ యూ సార్ ఎలా సార్ నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలరా బెస్ట్ ఎంప్లాయి హలో మేడం చేతిలో ఆయుధాలతో కార్లోంచి ఉంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక